కరీంనగర్ నగరంలోని కోర్టు సమీపంలో నూతనంగా ఏర్పాటు చేసిన బ్రాండెడ్ ఫ్యాక్టరీ వస్త్ర దుకాణాన్ని ఆదివారం రోజున మాజీ మంత్రి, కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ప్రారంభోత్సవం చేశారు. షాప్ ప్రారంభోత్సవానికి వచ్చేసిన ఎమ్మెల్యే గంగుల కమలాకర్ షాపు నిర్వాహకులు ఘన స్వాగతం పలికారు. ప్రత్యేకంగా తయారు చేయించిన గజమాలను వారి మెడలో వేశారు. అనంతరం షోరూంను ప్రారంభించిన వస్త్ర ఉత్పత్తుల గురించి నిర్వాహకులను అడిగి తెలుసుకున్నారు. హైదరాబాద్కు ధీటుగా కరీంనగర్ ప్రజలు నాణ్యమైన దుస్తులు అందించాలని నిర్వాహకులకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ గంగులతో పాటు నగర బీఆర్ఎస్ అధ్యక్షులు చల్లా హరిశంకర్, జిల్లా ఒలింపిక్స్ అసోసియేషన్ అధ్యక్షులు నందెల్లి మైపాల్, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ రెడ్డవేన మధు, కరీంనగర్ నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ యువత ప్రధాన కార్యదర్శి గంగాధర చందు, బ్రాండ్ ఫ్యాక్టరీ షాప్ నిర్వాహకులు పులి అజయ్ గౌడ్, సత్యపాల్ రాయుడు తదితరులు పాల్గొన్నారు.